Jagan ను నడిపించింది ఇంకా నడిపిస్తున్నది ఐప్యాక్ టీమేనా? ఎందుకంటే చాలామంది రాజీనామా చేసిన నాయకుల్లో అందరికీ కూడా ఐప్యాక్ మీద బాగా అసహనం ఉంది. ఐప్యాక్ చెప్పిన మాటలు వింటారు, ఐప్యాక్ చెప్పినట్టు నడుచుకుంటారు, అందుకే పార్టీ ఇలా నాశనం అయింది. జగన్మోహన్ రెడ్డి సీనియర్ నాయకుల మాటలు కూడా పట్టించుకోరు. ఒక కార్పొరేట్ సంస్థ చేతిలోకి వైసీపీని పెట్టేసి ఒక థర్డ్ పార్టీ సంస్థకి ఒక రాజకీయ పార్టీని అప్పచెప్పేసి వాళ్ళు ఎలా ఆడమంటే అలాగా, వాళ్ళు ఎలా నడవమంటే అలా నడుస్తున్నారు. అందుకే ఒక్కొక్కసారి కలిసి వస్తాయి అలాంటి వ్యూహాలు, ఒక్కొక్కసారి బెడిసి కొడతాయి. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో కలిసి వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగులో బెడిసి కొట్టింది. ఇంకా ఇప్పటికీ కూడా ఐప్యాక్ చెప్పినట్టే నడుచుకుంటే రాజీనామాలు పెరుగుతాయి. ఇప్పటికీ ఐప్యాక్ చెప్పినట్టే నాయకులు మార్చేశారు, ఐప్యాక్ చెప్పినట్టే కొంతమందిని పక్కన పెట్టారు, కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు, విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళని తీసుకొచ్చి నెల్లూరులో పెట్టారు. ఇలాగే అదే దెబ్బేసింది అనేది. ఇప్పుడు ఇంకా కూడా ఇప్పటికీ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇంకా ఐప్యాక్ సలహాలు తీసుకుంటున్నారు తప్ప పార్టీలో సీనియర్లతో చర్చించట్లేదు. పార్టీలో ఉన్న కొంతమంది సీనియర్లతో కూర్చుని ఏంటి ఏం ఏం చేయాలని అది చెప్పట్లేదు. ఐప్యాక్ ఇచ్చిన సలహాలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ పిలిపించి జిల్లా వారీగా సమీక్షలు పెట్టి ఆయన స్టేజ్ ఎక్కి మైక్ ముందు కూర్చొని ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి ఆదేశాలు జారీ చేసేస్తున్నారు తప్ప ఏం చేద్దామని చెప్పి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవట్లేదు అట. అదే ఇప్పుడు చాలామంది బాధపడుతున్నారు, చాలామంది చర్చిస్తున్నారు. ఇక్కడ ఓపెన్గా వాళ్ళ మాటలు చూస్తే అర్థం కావట్లేదా? మరి ఎందుకు రాజీనామాలు చేస్తున్నారు? అవంతి శ్రీనివాస్ ఎందుకు రాజీనామా చేశారు? ఆళ్ళ శ్రీనివాస్ ఆళ్ళ నాన్న ఎందుకు రాజీనామా చేశారు? వీళ్ళందరి ఆ ఆలోచనలు వాళ్ళందరి నిర్ణయాలు ఏంటి? ఇక్కడ ఆ నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళ జిల్లాకు సంబంధించి వాళ్ళకి తెలుస్తుందా? ఎక్కడో ఉన్న కార్పొరేట్ సంస్థలో పనిచేస్తున్న ఒక IT ఉద్యోగికి తెలుస్తుందా? ఏ ట్రిపుల్ IT చదివే ఉద్యోగికి తెలుస్తుందా? వాళ్ళకి అర్థమవుతుందా? వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు పార్టీని, అది వీళ్ళకి నచ్చట్లేదు. ఇంకా ఐప్యాక్ నిర్ణయాలు తీసుకొని ఇంకా ఒక కార్పొరేట్ సంస్థ, ఎందుకంటే వాళ్ళ విశ్లేషణ, వాళ్ళ వ్యూహాలు, వాళ్ళ అంచనాలు పరిగణలోకి మాత్రమే తీసుకోవాలి. ఆచరణ అనేది వీళ్ళ ఆచరణలో పెట్టాలి. అక్కడ ఏ నాయకుడు రంగంలో దిగితే, ఏ నాయకుడిని అక్కడ అభ్యర్థిగా పెడితే గెలుస్తారు లేదనేది ఐప్యాక్ ఒక లిస్ట్ వేస్తే దాన్నే ఫాలోఅప్ చేసేస్తే ఒక కార్పొరేట్ సంస్థలాగా పార్టీని నడిపేశారు, అదే దెబ్బేసింది అనేది ఇప్పుడు కూడా ఇంకా అలా నడుపుతున్నారు అనే ఒక అసహనం అయితే కొంతమంది నాయకుల్లో కనిపిస్తుంది. ఈవెన్ విజయసాయి రెడ్డి గారు కూడా ఆయన మనసులో కూడా ఆవేదన ఉంది అనేది కొంతమంది చెప్తున్నమాట.